నమస్తే అండి, నేను అపరాజిత 19. మీకు గురువాయూరు ఆలయం గురించి చెప్తానండి. గురువాయూరు దర్శన సమయాలు తెల్లవారుజామున 3 గంటలకు తెరచి రాత్రి 10 గంటలకు మూసివేస్తారు. కేరళలో ప్రముఖ శ్రీకృష్ణ దేవాలయము. అతీతమైన శక్తి గల గురువాయూర్ అంటే గురు మహర్షి గురు వాయుదేవుడు స్థాపించిన ఆలయము. 16,000 మంది గోపికల చేత పూజించబడిన విగ్రహము. నీలం రంగులో విగ్రహం ఉంటుంది. ప్రతిరోజు 4 రూపాలలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. చావక్కాడ్ బీచ్లో ఈ విగ్రహము దొరుకుతుంది. చావక్కాడ్ గురువాయూరుకు 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో తులాభారము చాలా విశేషము. అన్నప్రాసన కూడా భక్తులు చేసుకుంటారు. కేరళ శ్రీకృష్ణ ఆలయంలో మనము ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరితే దీపపు కుందులు స్వామివారికి సమర్పించాలి. స్వామివారికి కందగడ్డలు, బంగాళాదుంపలు, పనసకాయలు, అరటిపండ్లు కూడా సమర్పిస్తారు. కేరళలో అపర కుబేరుడైనా సామాన్య మానవుడైనా సరే గురువాయూరు శ్రీకృష్ణ ఆలయంలో వివాహం చేసుకుంటారు. మనీ ఉన్న వాళ్లకు పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు ఉంటాయి. సామాన్య మానవులకు చిన్న మండపాలు ఉంటాయి. అవి కూడా తీసుకోలేకపోతే తులసిమాలతో వివాహం చేసుకుంటారు. ఈ ఆలయంలో డ్రెస్ కోడ్ ఉంటుంది. మగవారు పంచ, కండువ తప్పనిసరిగా వేసుకోవాలి. ఆడవారు చీర, పంజాబీ డ్రెస్సు, డ్రెస్సుకు చున్నీ కంపల్సరీ. స్వామి గురువాయూరు అప్పన్నగా పిలుస్తారు. గర్భగుడిలోని విగ్రహము 5000 సంవత్సరాల క్రిందటిదని చెబుతారు. మొబైల్సు, కెమెరాసు, డిజిటల్ వాచెస్, చెప్పులు, బ్యాగు పెట్టుకోవటానికి ఆలయం ముందు కౌంటర్ ఉంటుంది. గురువాయూరు ఆలయాన్ని మొట్టమొదట విశ్వకర్మ నిర్మించారంటండి. ఆలయం లోపల వీడియో తీయకూడదు. ఈ దేవాలయం చాలా రద్దీగా ఉంటుంది. ఫ్రీ దర్శనము 6 గంటలు పట్టవచ్చు, లేకపోతే 10 గంటలు పట్టవచ్చు. మనము టైం చెప్పలేము. ఆ రోజున వచ్చిన భక్తులను బట్టి ఉంటుంది.
ఫ్రీ దర్శనం క్యూ లైన్లు వారికి బోర్ కొట్టకుండా అక్కడ మండపంలో కేరళ నృత్య ప్రదర్శనలు చూపిస్తారు. మనకు అన్ని గంటలు టైం లేదు అనుకుంటే స్పెషల్ దర్శనం టికెట్ ఉంటుంది, 1000 రూపాయలు తీసుకుంటారు. దానికి కూడా ఒక గంట సమయం పడుతుంది. ఐదుగురు కనుక ఉంటే 4500 అవుతుంది. ఈ టికెట్ తీసుకున్న వారికి స్వామివారి ప్రసాదం ఇస్తారు. అన్నప్రసాదానికి కూడా లైన్లో నిలబడకుండా వెళ్ళి భోజనం చేయవచ్చు. మనము సెల్లు, చెప్పులు, బ్యాగ్స్ అవి పెట్టడానికే ఒక గంట టైం పడుతుందండి. మళ్ళీ అవి తీసుకునటానికి ఒక గంట పడుతుంది. చాలా పెద్ద దేవాలయం అండి. శ్రీకృష్ణ భగవానుడు చాలా ముగ్ధ మనోహరంగా ఉంటారు. ఈ ఆలయాన్ని చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. ప్రతి హిందువు జీవితంలో ఒకసారైనా చూడవలసిన ఆలయము గురువాయూరు ఆలయము. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ భగవాన్. హరే కృష్ణ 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 హరే రామ్.